వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ముఖ్య నాయకుడు అయిన అంబటి రాంబాబు నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయవాదిగా, లాయర్గా ప్రత్యక్షమవడం జరిగింది. అయితే అంబటి రాంబాబు ఏంటి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయవాదిగా ప్రత్యక్షమవటం ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఈ విషయాలు తెలుసుకుందాము. అంబటి రాంబాబు గుంటూరు జిల్లా రేపల్లె ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో న్యాయ విద్యా పరిషత్ లా డిగ్రీ కాలేజ్ విశాఖపట్నంలో యొక్క లాయర్గా వృత్తిరీత్యా పట్టాని డిగ్రీ పట్టాని పొందడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో గుంటూరు జిల్లా కోర్టులో కూడా న్యాయవాదిగా కూడా పనిచేయడం జరిగింది. గుంటూరు జిల్లాలో ఒక ప్రముఖ న్యాయవాదిగా కూడా గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇకపోతే ఇప్పుడు అంబటి రాంబాబు హైకోర్టులో న్యాయవాదిగా ఎందుకు ప్రత్యక్షం అయ్యారు అంటే, ఈ యొక్క అంబటి రాంబాబు మీద సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు, వివిధ రకాలైన పర్సనల్ విషయాల మీద కూడా సోషల్ మీడియాలో ప్రచారాలు చేస్తున్నారని, ఆ విషయం మీద గుంటూరు పట్టాభిపురం పోలీస్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కేసు విషయంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అంబటి రాంబాబు ఒక లాయర్ అవతారం లాయర్గా ప్రత్యక్షం అవడం జరిగింది. తన కేసుని తానే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వాదించుకోవడం జరిగింది. అయితే అంబటి రాంబాబు వృత్తిరీత్యా రాజకీయాల్లోకి రాకముందు ఒక ప్రముఖ న్యాయవాదిగా కూడా గుర్తింపు పొందారు. గుంటూరు జిల్లా కోర్టులో కూడా కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఆ తర్వాత రాజకీయాల్లోకి రావడం వలన వృత్తిరీత్యా లాయర్ లాయర్ వృత్తిని వదిలివేయడం జరిగింది. ఇప్పుడు తన కేసుని తానే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వాదించుకోవడానికి సిద్ధం అయ్యి నిన్న ఏపీ హైకోర్టులో తన కేసుని తానే వాదించుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒక ఒక సెన్సేషన్గా అంబటి రాంబాబు లాయర్గా కోర్టులో ప్రత్యక్షమవటము అందరికీ ఒక చర్చనీయాంశంగా మారడం జరిగింది.